హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel.
మేమైతే మీ organic melaకి రీచ్ అయిపోయాము.
So మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే vizag organic mela అయితే పెట్టారు.
బట్ ఇంకా లోపలికి ఎంతకు ముందే బయట పార్క్ చేసిన బైక్స్, కార్స్ చూసి షాక్ అయిపోయాము.
పేరు సో అది విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాము.
అంత క్రౌడ్ వచ్చారు ఏంటి అనేసి చాలా క్రౌడ్ అయితే వచ్చారు. ఇదంతా మేళా అవుట్ సైడ్ కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయి. ఇలా కొబ్బరాకులతోని వాటితోని డెకరేషన్ కూడా పెట్టారు. అంటే వీళ్ళు డెకోర్ చేస్తారు అనుకుంటా. సో ఆర్గానిక్ గా, అంటే ప్లాస్టిక్ పువ్వులు అలాంటివి ఏమి యూస్ చేయకుండా. నెక్స్ట్ అయితే ఇక్కడ మట్టి పాత్రలు చాలా రకాలు ఉన్నాయి. మనం బిర్యానీ కుక్ చేసుకోవచ్చు. ఇంకా what not అని చేపల పులుసుకి ఏంటి అన్ని రకాల సైజెస్ అన్నీ ఉన్నాయి. చాలా హ్యాపీ. ఫస్ట్ నాకు ఇవి చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతమంది కొనుక్కుంటుంటే సో మళ్ళీ మనం ఏదో కొంచెం పాత రోజులకి వెళ్తున్నట్టు అనిపించింది. సో అందరూ కొనుక్కొని యూస్ చేస్తే చాలా బాగుంటది. బట్ అది ఎప్పుడు జరుగుతుందో జరగదో కూడా మనకు తెలియదు. నేను నా దగ్గర ఉండేది, బట్ మెయింటెనెన్స్ చాలా ఎక్కువైపోతుంది. అంటే దాన్ని డిష్ వాష్ లిక్విడ్తోని క్లీన్ చేయడానికి అవ్వదు. దానికంటూ సెపరేట్గా నిమ్మకాయ అవన్నీ పెట్టాలి. ఆ బూడిద కానీ మనకి బూడిద దొరకదు, ఓన్లీ లెమన్ పెట్టి క్లీన్ చేయాలి. సో అందుకని చెప్పేసి నేను అది పక్కన పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇక్కడ చిన్న డెకార్ పెట్టారు, బుద్ధుడు బొమ్మ అండ్ క్యూట్ క్యూట్ ర్యాబిట్స్ పెట్టారు. సో ఇదైతే బాగుంది అనిపించింది. జస్ట్ నార్మల్గా వీడియో తీసాను. ఇది డెకార్కి పెట్టారా ఇంకా దేనికి పెట్టారా అన్నది తెలీదు. సో ఇదైతే మాత్రం అక్కడ ఎవరు లేరు, వీడియో బాగుంది కదా అని చెప్పి తీసాను. నెక్స్ట్ చాలా హర్బ్స్ వేసి ఒక టీ అయితే ఇచ్చారు. ఆ టీ శాంపుల్కి ఇస్తున్నారన్నమాట. బట్ అంటే కొంచెం తాగలేకపోయాను, అంటే మంచి ఎప్పుడు అలానే ఉంటుందిలేండి. నెక్స్ట్ కౌడంగ్స్ కూడా పెట్టారు అండ్ కౌస్ కూడా పెట్టారు. మేబీ కౌస్ సేల్ చేస్తున్నారా ఏంటి అన్నది తెలీదు, చేస్తారేమో. నేను అన్ని క్వశ్చన్స్ వాళ్ళని అడగలేదు, నాకు అంత టైం లేదన్నమాట. సో నేనైతే షాపింగ్ చేద్దామని వచ్చాను కదా, సో అందుకని ఇంకా షాపింగ్ చేసేటప్పటికి టైం అయిపోతుంది. నెక్స్ట్ కూడా మళ్ళీ ఇంకొక ప్లేస్కి వెళ్ళాలి.
సో నెక్స్ట్ అయితే మన పంట పద్ధతులు అవన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టారు. సో కొన్ని పద్ధతులు, వాళ్ళు యూస్ చేసే మోడల్స్ అలాంటివన్నీ కూడా ఇక్కడ ఫ్లెక్స్ వేసి పెట్టారు. బట్ ఆ కంప్లీట్ డీటెయిల్స్లోకి అయితే నేను వెళ్ళలేదు. సో భూమి ఎలా ఉండాలో సంథింగ్ అన్న డీటెయిల్స్ అనేవి పెట్టినట్టున్నారు. సో ఇది చూసిన తర్వాత మా అబ్బాయిని తీసుకొస్తే బాగుండు అనిపించింది. సో ఎంతో కొంత చూస్తాడు కదా, అంటే బుక్స్లోనే చదువుకుంటూ ఉంటాడు కదా, సో లైవ్లో చూస్తే బాగుంటుంది అనిపించింది. సో
అక్కడ చాలా ఇన్ఫర్మేషన్ అయితే పెట్టారు. ఫ్లెక్సీ మీద ప్రింట్ చేసి చాలా ఇన్ఫర్మేషన్ అవన్నీ పెట్టారు. బట్ అవన్నీ కూడా చదవలేదన్నమాట. నెక్స్ట్ అయితే మేము స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ ఫస్ట్ స్టాల్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మేము ఏం తీసుకున్నాం అంటే సోడిపిండి అండ్ స్వీట్ పొటాటో తీసుకున్నాము. వీళ్ళందరూ అరకు నుంచి వచ్చారంట. సో అంటే ఈ స్టాల్ వాళ్ళు నాకు తెలిసి ఒక స్టాల్లో ఒక మెంబర్ ఉండట్లేదు, 4-5 మెంబర్స్ ఉంటున్నారు. మేబీ ఫ్యామిలీ మొత్తం వస్తున్నారేమో. అంటే అంత ఈజీ కాదు ఒక స్టాల్ పెట్టడం అన్నది అనిపించింది ఆ రోజు చూసిన తర్వాత. ఈవెన్ చూసారా ఆవిడ అటైర్ తెలిసిపోతుంది ఆవిడ ఎక్కడి నుంచి వచ్చారు అనేసి. ఆవిడ అటైర్లోనే కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంది అనమాట. అంటే తెలిసిపోద్ది కదా, మన వైజాగ్ వాళ్ళకైతే ముందే తెలిసిపోద్ది. సో అలా నెక్స్ట్ అయితే మేము నెక్స్ట్ స్టాల్కి వెళ్ళిపోయాను. ఇక్కడ ఏం తీసుకున్నానంటే ఇంట్లో కావాల్సిన కందిపప్పు, మినప్పప్పు, పెసలు అవన్నీ అయితే తీసేసుకున్నాను. ఇక్కడే కంప్లీట్గా బ్యాగ్ అనేది ఫిల్ చేస్తాను. ఇంట్లో సరుకులన్నీ తీసేసుకున్నాను కదా. సో మళ్ళీ ఆ బ్యాగ్ పట్టుకుని వెళ్ళడానికి అస్సలు అవ్వలేదు, అంటే అంతా తిరగలేము కదా. సో బ్యాగ్ కూడా ఇక్కడే వదిలేసాను. వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే 9 లోపు వచ్చి తీసుకెళ్ళమన్నారు. 9 లోపు వచ్చి తీసుకొని వెళ్ళిపోయాను. బ్యాగ్ అంతా ఇక్కడ ఫిల్ చేస్తామన్నమాట. ఒక సోడిపిండి, స్వీట్ పొటాటో మాత్రమే అక్కడ తీసుకున్నాను. రిమైనింగ్ అంతా ఇక్కడే తీసుకొని ఇంకా పక్కన పెట్టేసి నెక్స్ట్ అన్ని చూడడానికి అయితే వెళ్ళాము. ఇంకేమైనా అవసరం ఉంటే అవి తీసుకోవచ్చు అనేసి. సో ఇక్కడైతే చాలా మటుకు మనకు తెలియలేని పౌడర్స్ ఉన్నాయి, తెలియలేని రకరకాలు ఉన్నాయి. అసలు సగం ఐటమ్స్ నేమ్సే నాకు తెలియలేదు, సగం మాత్రమే తెలుసు. బట్ తెలియలేనివన్నీ తెలుసుకున్నాను. నాకంటే ఫస్ట్ టైం తెలుసుకున్నా కూడా కొనుక్కొని యూజ్ చేయలేము కదా. నెక్స్ట్ అయితే నాకు బాగా నచ్చిన స్టాల్ ఇది, ఎందుకంటే నేను వెళ్ళినందుకు నాకు బాగా ఉపయోగపడింది. బేసిక్గా నేను పిల్లలకి నాటుకోడి గుడ్ల కోసం చూస్తున్నాను. బట్ అందరూ బ్రౌన్ ఎగ్స్ దొరుకుతున్నాయి కాబట్టి ఎగ్జాక్ట్ నాటుకోడి గుడ్లు అయితే దొరకట్లేదు. వాళ్ళైతే హోమ్ డెలివరీ కూడా చేస్తానన్నారు. సో అందుకని అక్కడ కాంటాక్ట్ ఇచ్చాను. నెక్స్ట్ అయితే ఆ నెక్స్ట్ స్టాల్ ఏముంచి ఇక్కడ కొర్రల పాయాసం సేల్ చేస్తున్నారు అండ్ స్వీట్ గారెలు. కొర్రల పాయాసం అయితే చాలా బాగుంది, స్వీట్ గారెలు కూడా అంతే బాగున్నాయి. లాస్ట్ మేమే స్వీట్ గారెలు మా అబ్బాయికి ఇష్టమని తీసుకుందాం అనుకున్నాను. బట్ లాస్ట్ 2 ఉన్నాయి, నేను తిన్నాను. ఇంకో 2 వేరే వాళ్ళు తినేశారు. సో 4కి లాస్ట్ 4 అయిపోయినాయి. సో ఇంకా నెక్స్ట్ ఇది ఈ స్టాల్ కూడా నాకు నచ్చింది, ఎందుకంటే వీళ్ళు నేను ఒకే వేలో ఉన్నాం అనిపించింది. సో వాళ్ళు ప్లాస్టిక్ అవాయిడ్ చేయడం కోసం అన్నీ ఏదైతే ప్లాస్టిక్తో రీప్లేస్ చేయగలమో సమ్ స్టఫ్ అయితే తీసుకొచ్చారు. నేను కూడా సేమ్ అంతే, నేనైతే ప్రజెంట్ కిచెన్ వరకు తీసుకున్నాను. మోస్ట్లీ మా కిచెన్లో అవాయిడ్ చేస్తున్నాను అనుకోండి. సో నెక్స్ట్ అయితే ఇలా ఒక బుక్ కూడా ఉంది. బట్ ఈ బుక్ సమ్ అది పేపర్ పెన్ అంట. నెక్స్ట్ అవన్నీ చూసారా చెక్కతోనే సోప్ బాక్సెస్ అవన్నీ చెక్కతోనే. అండ్ కోమ్స్ నేను మొన్నే ఆర్డర్ పెట్టేశాను, వుడెన్ కోమ్స్. నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక గ్రీన్ ఛాలెంజ్ అనేది ఉన్నది. ఇక్కడ కొన్ని పాయింట్స్ ఉన్నాయి. సో ఆ పాయింట్స్ అన్ని మనం ఫాలో అయితే ఫోటో తీసుకోవచ్చేమో నాకు తెలీదు. బట్ నేనైతే ఎలానో ఆ వేలోనే వెళ్తున్నాను కదా, సో అందుకని నేను ఫాలో అవుదాం అనేసి ఫొటోస్ అయితే తీసుకున్నాను. అందులో నేనైతే ఒక పాయింట్ చెప్తాను.
మనము చికెన్ షాప్కి అక్కడికి వెళ్ళేటప్పుడు నార్మల్గా వెళ్ళిపోతాము. బట్ ఈసారి నుంచి ఒక స్టీల్ బాక్స్ అనేది తీసుకొని వెళ్తే వాళ్ళు చికెన్ కొట్టేసి అందులోనే వేస్తారు. సో దాన్ని బట్టి మనం కవర్స్ అనేవి యూసేజ్ తగ్గిపోతుంది. కవర్స్, ఆ పాలిథిన్ కవర్స్ యూసేజ్ తగ్గిపోతే సగం మంచి జరుగుతుంది మనకి. నెక్స్ట్ అయితే నెక్స్ట్ స్టాల్లో ఎగ్స్ అనేవి పెట్టారు. సో ఇక్కడ different types of eggs exhibit చేశారు. చాలా అయితే ఉన్నాయి. డక్ ఎగ్స్ ఉన్నాయి, quail birds, country eggs, so many eggs ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇంకా ఎగ్జిబిషన్లోని ప్రెజెంటేషన్ వీళ్ళైతే సూపర్ ఉంది అసలు నిజంగా. అన్నీ కూడా పెద్ద పెద్ద ఇత్తడి సామాన్లు పెట్టారు. అసలు వీళ్ళు చాలా నచ్చేసింది అనమాట. సో ఇప్పుడు నేనైతే ఏమేమి కొన్నానో చూపిస్తాను మీకు.
సో చూసారు కదా, organic mela ఇలా అయితే ఉంది. సో నేను ఏం కొనుక్కున్నాను ఏంటి అనేది అయితే ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే స్టార్టింగ్ దీంతో కాదు, ఓకే, బెల్లము. ఇవన్నీ మీకు ఇక్కడ ప్లేస్ చేస్తాను. టోటల్ ఎంత ప్రైస్ అయింది కూడా చెప్తాను. బట్ ఒక్కొక్కటి చెప్పాలి అంటే అన్ని కలిపి ఫోన్ పే చేసేస్తాం కదా స్టాల్స్ దగ్గర. సో ఒక్కొక్క ఇండివిజువల్ ప్రైస్ నాకైతే గుర్తుకులేదు. బట్ అన్ని కలిపి ఎంత అయింది అనేది నేను క్యాలిక్యులేట్ చేశాను అనమాట. సో ఆ ప్రైస్ అయితే చెప్తాను. ఫస్ట్ ఇది బెల్లము, ఆర్గానిక్ బెల్లము. నెక్స్ట్ శానిటరీ ప్యాడ్స్ కూడా కొనుక్కున్నాను అక్కడ, బయోడిగ్రేడబుల్ శానిటరీ నాప్కిన్స్. సో నేను ఇవి కూడా కొనుక్కున్నాను యూస్ చేద్దాం అనేసి. నెక్స్ట్ ఇది సోడిపిండి, కేజీ కన్నా ఎక్కువే ఉంది. లాస్ట్ ఇంకా ఇది లాస్ట్ అని చెప్పేసి మాకు ఇచ్చారు. ఇది 100 రూపీస్ ఈ సోడిపిండి. నెక్స్ట్ కందిపప్పు, కందిపప్పు 200 కేజీ. నేను 2 కేజీస్ కొనుక్కున్నాను. ఇది తిరగలతో చేసిన, అదే తిరగలతో ఇసురుతారు కదా, తిరగలతో ఇసిరిన కందిపప్పు అంట. మరి కొంచెము మ్యాన్ పవర్ యూస్ చేసి, అంటే మిషన్తో కాకుండా మ్యాన్ పవర్ యూస్ చేసి చేశారు కాబట్టి ప్రైస్ ఎక్కువే ఉంటుంది. సో ఇది గోధుమ పిండి 75 రూపీస్. ఇది కర్రీ మసాలా. సో ఇప్పుడు ఒకసారి వేసి చూస్తాను. నేను ప్రజెంట్ అయితే సండే ఈరోజు సండే మేము పిక్నిక్ వెళ్తున్నాము. సో ఆ పన్నీర్ కర్రీ కుక్ చేస్తాను, అందులో ఒకసారి వేసి చూద్దాం అనుకుంటున్నాను, చూడాలి మరి. సో ఇది అన్నిటికన్నా నాకు ఎక్సైటింగ్ అనిపించింది ఇదే, dish wash powder. So ఇది నేను యూస్ చేయాలనుకుంటున్నాను, బట్ ఇంకా యూస్ చేయలేదు. బట్ నాకు అన్నిటికన్నా ఫస్ట్ యూస్ చేయాలనిపించింది పౌడర్. యూస్ చేసినప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా వీడియో పెడతాను. నెక్స్ట్ ఈ ప్యాకెట్ 20 రూపీస్. నెక్స్ట్ ఇది పెసలు. ఇది చూసారా, ఇది విసిరిన, ఇందులో డస్ట్ పార్టికల్స్ కూడా కనిపిస్తున్నాయి. మనం శుభ్రంగా కడిగి యూస్ చేసుకోవాలి ఇదైతే.
నెక్స్ట్ కారం వేపాడ. దీని మీద కొన్ని కొన్ని వాటి మీద వాళ్ళ యొక్క అడ్రసెస్ కూడా మెన్షన్ చేశారు, ఫోన్ నెంబర్స్ అది కూడా. చాలా కాంటాక్ట్స్ అయితే తెచ్చుకున్నాను. అంటే ఇన్ కేస్ మనకి ఎప్పుడైనా కావాలి అంటే వాళ్ళు హోమ్ డెలివరీ అవి కూడా చేస్తారంట, అందుకనేసి. అండ్ చాలా చోట్ల నేను నెంబర్ కూడా ఇచ్చాను. నెక్స్ట్ ఇది కూడా పెసరపప్పు, మా పాపకి పెట్టడానికి పెసరపప్పు తీసుకున్నాను. నెక్స్ట్ చింతపండు 180 రూపీస్ ఇది కేజీ. డిష్ వాష్ లిక్విడ్ 2 కొనుక్కున్నాను శాంపుల్కి. And home made soaps, smell అయితే సూపర్గా వచ్చింది. హోమ్ మేడ్ సోప్స్ ఒకటే కొనుక్కున్నాను శాంపుల్కి. నెక్స్ట్ కందిపప్పు 2 తీసుకున్నాను కదా. అండ్ పలుకులు, చిట్టి ముత్యాల రవ్వ, ఇడ్లీ రవ్వ, ఇడ్లీ చేసుకోవడానికి. పసుపు లాస్ట్లో కొనుక్కున్నాను, కొనుక్కోలా వద్దా అని, అంటే ఇంట్లో ఆల్రెడీ ఉంది, బట్ పసుపు ఏం పాడవదు కదా అని చెప్పేసి తీసుకున్నాను. సాల్ట్ 120. ఇవి మిల్లెట్ గ్రానోలా అంట. ఇవి టేస్ట్ చాలా బాగున్నాయి. సో అందుకని నార్మల్గా తినడానికని తీసుకున్నాను, కానీ టేస్ట్ చాలా బాగున్నాయి. అండ్ మినపప్పు, నెక్స్ట్ మినపప్పు 2 kgs, ఎక్కువ మనం రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా అని. సో చిట్టి ముత్యాల రైస్ కూడా. అండ్ ఇది షాంపూ, ఇది కూడా యూస్ చేయాలి. నెక్స్ట్ హెడ్ బాత్ చేసేటప్పుడు అయితే షాంపూ యూస్ చేస్తాను. ఎలా ఉంటుంది, చాలా చిన్న ప్యాకే ఉంది. ఇంకా నేను సగం అయితే చూడలేదు, సగం ఒకవైపే స్టాల్స్ చూసాను, నాకు టైం లేక ఇంకొక వైపు చూడలేదు, వేరే పని ఉందని చెప్పేసి. బట్ చాలా చాలా స్టాల్స్ ఉన్నాయి, చాలా ఇంకందరి దగ్గర సేమ్ కందిపప్పు మినప్పప్పు ఇంకో అందరి దగ్గర ఒకటే ప్రైస్. కానీ నేనైతే చాలా బాగా అనిపించింది నాకైతే. అంటే ఎవరైతే నాలాంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రం ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు. కొంతమంది ఎందుకులే డబ్బులు ఇవన్నీ కొనుక్కోవడం అవసరమా అనుకునే వాళ్ళు ఏమో నాకు తెలియదు, కానీ నాలా ఆలోచించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే మాత్రం ఫుల్ సాటిస్ఫై అవుతారు. నేనైతే చాలా బాగా సాటిస్ఫై అయ్యాను. ఎందుకంటే మేము రెగ్యులర్ గా తెచ్చుకునే దగ్గర ఈ మనీకి ఇన్ని రాలేదు. నెక్స్ట్ నేను వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాను. చూసారు కదా, ఈ వెజిటేబుల్స్, గ్రాసరీస్ అన్ని కలిపి ఒకసారి గ్రాసరీస్ చూపిస్తాను.
చూసారు కదా! ఆ గ్రాసరీస్, వెజిటబుల్స్ అన్నీ కలిపి నాకైతే 3712 రూపీస్ అయింది. అన్ని వెజిటబుల్స్ వచ్చినాయి. నెక్స్ట్ సపోటా అసలు నాకు తెలిసి మేము ఎవ్రీ మంత్ తెచ్చుకునే చోట కూడా సపోటా అప్పుడప్పుడు ఉంటుంది. అక్కడ కూడా చాలా బావుంటది. ఇంకొక సపోటా తిన్నామంటే వదలు. అండ్ ఒక్క పురుగు గాని ఏమీ ఉండదు. చాలా బావుంటాయి. సో, అందుకే ఎప్పుడైనా ఉంటే అక్కడ కొనుక్కుంటాం. బయటైతే ఎక్కువ పురుగులుంటాయి కదా! సో, అందుకనేసి బయట కొనుక్కోము. ఇంకా తెచ్చుకుని సాటిస్ఫైయింగ్‌గా తినేస్తాం మాట. అంటే ఏది కూడా వేస్ట్ చేయడానికి ఉండదు. సో, అందుకని సపోటా కొనుక్కున్నాము. నెక్స్ట్ ఇవన్నీ కలిపి 3712 రూపీస్ అయితే అయింది. చాలా ఐటెమ్స్ వచ్చాయి. అంటే రెగ్యులర్‌గా తెచ్చుకున్న వాటి మీద ఈసారి నేను ఎగ్జిబిషన్‌కి వెళ్ళడం వల్ల నాకైతే హ్యాపీగా అనిపించింది. సో, అది. ఈ వీడియోనైతే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానెల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. Bye bye.